సామాన్లు అన్ని ఇలా పెట్టుకొని వచ్చేసినాం మేము.
చెప్పండి చెప్పండి.
3 kgs.
3 3 3.
Holi, after Holi, before Ugadi.
మా అమ్మ సగం ప్రాణం పోయేటట్టుంది. అవసరమా మనకి? ఉయ్యాల.
हाथ जोड़, हाथ जोड़.
హాత్ జోడ్, హాత్ జోడ్.
Over action, over action.
ఒక చెంబు నీళ్లు, చెంబు.
పెడదామా? అదే చూడవిద్యా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఈ మా పిన్ని తెగ పని చేసేస్తుంది. అయితే ఇవాళ మేము ఫస్ట్ ఏ రాబెట్టి హాయ్ అందరికి. ఇవాళ మేము చెట్ల కిందికి వచ్చినాం. చెట్ల కిందికి అని చెప్పి ఇంటి వెనకాలే చూపిస్తున్నాను అనుకున్నారా? మస్తు చెట్లు ఉన్నాయి ఇక్కడనే. మళ్ళీ పొలాలకి అక్కడిక్కడ వెళ్తే ఎక్కడి నుంచి పాములు వస్తాయో తెలియదు కాబట్టి ఇంకా ఇక్కడే కొంచెం సేఫ్టీగా ఉంటుంది అని చెప్పి. చెట్లు కూడా చాలా ఉన్నాయి. వేప చెట్టు ఉంది, అల్లనేరేడు చెట్టు ఉంది, పనస చెట్టు కదా ఇది, పనసకాయ చెట్టు, అల్లనేరేడు చెట్టు. ఇక్కడ ఇన్ని చెట్లు ఉన్నాక ఇంకా వేరే దగ్గర ఎందుకు పోతాం? అయితే ఫస్ట్ మేము అక్కడ అనుకున్నాం, మా తోట అక్కడ, ఆ తోట అది లాస్ట్ టైం అక్కడికే వెళ్ళినాం. కాకపోతే అక్కడ ఇప్పుడు ఫారెస్ట్ అయ్యింది. అక్కడ నుంచి ఎన్ని పాములు అంటే ఇల్లు కట్టుకుందో తెలియదు, ఎన్ని పుట్టలు ఉన్నాయో తెలియదు. అందుకే ఇది సేఫ్టీ అని అనుకున్నాం. కాకపోతే నిన్న మొన్న వర్షం వచ్చి ఇంత పని చేసింది. అయితే ఇప్పుడు మేము పొయ్యి పెడుతున్నాం. మా పిన్ని అయితే పొయ్యి సెట్ చేసేసింది. ఇప్పుడు మా వాళ్ళు అందరు వస్తారు వెనకాల నుంచి. సరే, ఎంతవరకు అవుతుంది ఏమవుతుంది చూద్దాం. అలాగే హాయ్ చెప్పురా. Hi friends. అందరు ఉయ్యాల కట్టడానికి, నా చిట్టి తల్లికి ఉయ్యాల కట్టడానికి రెడీ అవుతుర్రు.
నా కోసం ఉయ్యాల.
కడుతుండు. ఫైనల్గా ఉయ్యాల అయితే కట్టేసిర్రు మా వాళ్ళు. ఇక ఏదో తాడు ఊడిపోయేటట్టే కట్టిర్రు నా చిట్టి తల్లి కోసం అంతే. అయితే చెట్ల కిందికి వచ్చినప్పుడు అప్పుడు చిన్నప్పుడు ఉయ్యాల కట్టి, అంటే అది అంటే సాంప్రదాయమో కాదో తెలియదు కానీ నేను చిన్న ఉన్నప్పుడు ఉయ్యాల అయితే కట్టిర్రు. అట్లే నా చిట్టి తల్లికి కూడా ఉయ్యాల కడదామని చెప్పి పిల్లల్ని ఎవరినో వాళ్ళ ఊరోళ్ళని తీసుకొచ్చి ఇదంతా ఉయ్యాల అయితే కట్టించినాం. ఫైనల్గా నా చిట్టి తల్లి నా కోరిక నెరవేరింది. నా చిట్టి తల్లికి ఉయ్యాల ఊపాలి, అది కూడా చెట్ల కిందికి వచ్చినప్పుడు అని. బాగుందా చెప్పు ఏదో ఒకటి చెప్పు, పాట పాడు ఒకటి.
ఉయ్యాల జంపాల కుందికి పడిపోయాను.
అది నిజం కాదు. ఈ చెట్లు అంటే మా అమ్మమ్మకి ప్రాణం. అందుకే ఈ చెట్టుకి ఎందుకు కట్టిరు పోయి పోయి పనసకాయలు ముందే అయ్యి కొంచెం చిన్న సైజులో అయి రాలిపోతున్నాయంట. ఏం పడవమ్మా, చిన్న సైజులో అయి రాలిపోతున్నాయంట. దానికైనా కట్టకపోయారు, దీనికైనా కట్టకపోయారు, పోయి పోయి దీనికి ఎందుకు కట్టిరని మా అమ్మమ్మ సగం ప్రాణం పోయేటట్టుంది.
ఊపమను ఊపమను.
నాకు ఊపవా?
ఊపు, పో పోరా, నువ్వు పోరా చెప్తున్నా.
ఉయ్యాల జంపాల పడిపోయేటట్టున్నా చాలరా. మళ్ళీ షార్ట్ షార్ట్ సామాన్లు అల్లిలో పెట్టుకొని వచ్చేసినాం మేము. ఉప్పు, కారం, పసుపు, గ్లాసులు, పేపర్ ప్లేట్లు, గరం మసాలాలు, గంటెలు, అంతే. అరే వాటర్ can మర్చిపోయినాం కదరా.
చెట్ల కింద అంటే వనదేవతతో సమానం.
ఏదే ఆ బొట్టు బొట్టు పెట్టవా?
అందుకనే వంట కూడా స్టార్ట్ చేస్తున్నా.
సరే.
ఏ సీజన్లో వస్తారు?
ఏ సీజన్లో ఇది ఉగాది ముందు అమావాస్య ముందే చెట్ల కింద వెళ్ళాలి. మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు, మన ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ పోతాయి. అమావాస్య దాటే వెళ్ళొద్దు, అమావాస్య రోజు కూడా వెళ్ళొద్దు.
హోలీ తర్వాత ఉగాది ముందు.
Holi, after Holi before Ugadi compulsory చెట్ల కింద ఇట్లా వెళ్ళి దేవుళ్ళకు మనం ఒక చెట్టు కింద వనదేవత ఒక చెట్టు కింద అమ్మవారి 7 రాళ్ళు పెట్టి, 7 రాళ్ళు కూడా 3 రాళ్ళు ఒక రాయిలో పెట్టి అది అమ్మవారి అనుకొని అమ్మవారికి మనం వండిన నైవేద్యం అక్కడ పెట్టి మనం మొక్కుకోవాలి.
మన దేవతలకు
ఇప్పుడు వంట స్టార్ట్ చేస్తున్నాం. అందుకనే
కళ్ళు పోస్తారు కదా మన దాంట్లో.
కల్లా కళ్ళు అమ్మవారి పోయొచ్చు, కళ్ళు సారా ఏదైనా పోవచ్చు.
అవును, అమ్మవారికి.
వనదేవతలు బాగా తింటే తాగుతాయి.
బాగా తింటే తాగుతాయి ఆమె పనా?
వాడు అయిపోయి
ఏయ్ ఏయ్
ఎన్ని రోజులు తాగలే చాయ్ నువ్వు?
నేనా డైలీ.
మా డాడీ ఇప్పటి నుంచే వేరే గ్రామం నుంచి వచ్చిండు.
లోట ఒకటేసారి చూడు.
సునీత
పెడదామా? అదే చూడ విజయ.
అంత కారమా?
కారం జాదా మాట.
ఎంత కారం?
ఎక్కువ కారం.
ఆ కారం లాగా కనిపిస్తలేదు కదా, పసుపు లాగా కనిపిస్తుంది అది.
పోయినా ఏదన్నా ప్లాస్టిక్ ఏదైనా తేపో, దాంతో ఉంచుకుంటారు
అవును, అది కారమా పసుపా?
కారమే.
కవర్ గిట్ట.
అది పసుపులా కనిపిస్తుంది.
ఎన్ని కేజీలు తెచ్చిరే మటన్?
పెట్రోల్ కార్ కి కేడు 3 kgs. 3.
3 kgs.
Tree tree అన్న ట్రీ ట్రీ
నేనే 3 kgs
ట్రీ
ఏ ఊర్లో ఏ విశ్వామిత్రుడి దగ్గర తపస్సు చేసి పుట్టింది ఇది? అన్ని మాటలు టక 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 టకటా చెప్పేస్తుంది.
ఏమన్నా నేను
ట్రీ.
3 kgs అన్ననే 3 అని ఆమె అంటుంది. కావాలని నన్ను అయితే పొద్దున్న నుంచి
మరి అన్న త్రీ.
वन किए पेट्रोल काट दो कन वो थोड़ा छोड़ देना डगर गए।
ఎవరు కాదు, ఇల్లు లేదంట.
అలా లేదా?
ఆహా. ఏమైంది?
ఇక్కడ
వదిలే వదిలే కొద్దిగా.
నల్లిబొక్క తింటావు కదా నువ్వు, అదే ఇది.
నువ్వు తాగే.
అంటే ఇది
మటన్.
మరి అవి బిర్యానీ మసాలా
ఎక్కిచ్చేస్తుండే.
అంటారు.
శని అత్తమ్మకు చీర తెచ్చిపో, కూర్చుంటది. అమ్మ వీడియో తీస్తుందంట. నువ్వు అటు నుంచి రా, అటు నుంచి రా.
ఈ గంప ఇటు గుంజు, గంప ఇటు గుంజు.
ఇళ్ళ పడేది అమ్మ, మట్టి పడుతుంది ఇళ్ళ.
మట్టి లేపకమ్మా.
నువ్వు ఇక్కడ రా ఒకటి. కాదే, కడగడం ఎందుకు? వేడి నీళ్ళల్లో అన్నీ చచ్చిపోతాయి కదా.
అట్లా
వేడి నీళ్ళలో అన్నీ చచ్చిపోతాయి.
ఎందుకు అనవసరంగా మంట పెట్టి?
మనము ఉల్లిగడ్డలు కూరగాయలు కట్ చేసేయడం.
నేను వంట చేసేదానికి చికెన్ కరివేపాకు తెంపుతున్నా.
ఇక్కడ ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కరివేపాకు చెట్టు కూడా పక్కనే ఉంది. మంచి స్మెల్ వస్తుంది. అవసరమా మనకి? ఇది కరివేపాకు చెట్టు. మా అమ్మమ్మకి చెట్లు అంటే మస్తు ఇష్టం. మా ఇంటి వెనకాల పెరట్లో, అంటే డోర్ ఇటు సైడ్ ఉంది కానీ అయితే అరటి చెట్టు ఉండొద్దు అని అంటే ఇద్దామని అనుకుర్రు. కాకపోతే అస్సలు వద్దు, నాకు చెట్లు ఉండాలి అని చెప్పి ఒక్క చెట్టు కూడా కట్ చేపియదు. ఎన్నంటే అన్ని. వాస్తుకి అరటి చెట్టు ఇంట్లో ఉండొద్దు అని అంటారు కానీ అగో అరటి చెట్లు కూడా ఉన్నాయి. కరివేపాకు చెట్లు, కొబ్బరి చెట్లు, జామ చెట్లు, దానిమ్మ చెట్లు, మునక్కాయ చెట్లు, పనసకాయ చెట్టు, అల్లనేరేడు చెట్టు, నిమ్మకాయ చెట్టు, చింత చెట్టు, పిచ్చి చెట్టు అన్నీ ఉన్నాయి.
నిమ్మకాయ.
తీసినారు.
ఏంది?
ఏ
సేవనా?
తిరుపతి సేవ.
అమ్మో, నేను వారం రోజులు నేను ఉండలేను తల్లి. సేవకి ఎప్పుడు బుక్ చేయాలి మరి?
డోకరా
మనం 3 నెలల ముందు బుక్ చేయాలి. ఎవరెవరు పోతున్నారు?
మంట పోయింది.
మా ఫ్రెండ్స్ పోయొచ్చిన ఒకసారి మళ్ళీ కూడా
ఎన్ని రోజులు చేసావు? వారమా?
వారం రోజులే చెయ్యాలి.
ఆపేగా.
వారం రోజులు చేసావు. అక్కడ ఏం చేశాను మీరు?
తిరుపతి గుళ్ళకు ఒక రోజు గిన్నె జల్లావుతూ.
షార్ట్ వీడియో చూడు.
వాటర్ తక్కువ పోయాలి.
అవును, దాంట్లో నువ్వు కామెడీ చేస్తావు కదా, కదా రా, ఇంటికి తీసుకెళ్తా.
అదే 3.5 ముందే కదా, 5 కిలోలు ఉంది కదా, తక్కువ ఉంటే అది చేస్తుంది.
ఇది 5 కిలోలు కాదు కదా.
5 కిలోలు ఉంది.
నాకు జుట్టుకి ఇది ఒక్కటి అవసరం. ఒక్కసారి కోసినాం అనుకో నెల దాకుంటది కోసింది కూడా ఫ్రిడ్జ్లా.
ఏంటిది?
పేరు నాకు అదే.
తిత్త కడగాలంట.
काय मत काय मत.
జరుగు జరుగు ఫ్రూటీ.
అడుగుతా ఉంటుంది, కడగని కడిగినా ఏం కాదు.
काय मा थोडं गिलो गिलो दळा ఏ ఇట్లా
ఏ కిలో కిలో కాదు, ఏం కాదు, కడుగు.
అట్లా కాదే, ఇట్లా పట్టి ఇట్లా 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 అనాలి.
ఒక్కసారి
ఏందది?
ఇది
ఏందది చెప్పి ఇక్కడ.
మంచి కడుగు, ఏం లేదు ఇక. దాని ప్రాసెస్ వేరే ఉంది మళ్ళీ.
ప్యారెట్ అది.
నీకు కావాలా ఇట్లాంటిది? ఇంట్లో ఉంది, పంపిస్తా డాడీ.
ఇట్లా ఒకటి, అట్లా ఒకటి.
ఆహా, ఇగో ఈడ పట్టాలి. లాస్ట్ లాస్ట్ వస్తే ముందు రాదు.
ప్యారెట్.
ఏంటి తెచ్చి చిన్న ఏంటి?
మంచిగా చెట్లు అంటేనే నాకు మంచిగా ఉంటుంది. వచ్చిన రోగాలు పోతుందని అంటారు. యాప చెట్టు ఆకులు తినాలి, యాప చెట్టు కింద
ఈ క్యారెట్ ఇట్లా
క్యారెట్ ఏ డాడీ,
కూర్చోవాలి, మంచిగా ఉండాలి.
ఎండకు మీరు ఎందుకు
జస్ట్ నార్మల్ మనం తినడానికి.
ఏం చేస్తున్నావా?
బగారా రైస్ లేకుంటే టేస్ట్ రాదు.
చాలు కదా.
కొన్ని పండినాయి, కొన్ని రెండు కాయలు ఫ్రెష్గా వచ్చినాయి చెట్లవి.
అయిపోయింది.
ఏం కాదు, నేను నెయిల్ పాలిష్ కట్టింది. నెయిల్ పాలిష్ కాదురా, రేలుతుందిరా కొంచెం.
రక్తమానే అట్లా ఎట్లా కట్ చేస్తున్నా పిచ్చిదాన్ని, నీకు ఇందాకనే చెప్పినా నేను.
అట్లే చేసినా కానీ ఇది అది కాదు, పాలిష్ కాదురా, రక్తమే వెళ్తుంది. ఆడ కొంచెం పసుపు ఉంది రేపు.
పడుకో పడుకో, చేతులు దాంట్లో పెట్టు.
కదా మసిపటాయి ఒకసారి బోటి
ఏం లేదు, చిన్న కట్.
వాటర్ తాగే తగ్గుద్ది.
ఇక్కడ
వాటర్ తాగితే తగ్గుద్దంట.
తగ్గుతుంది. వాటర్ తాగినప్పుడు రక్తం ఆగిపోద్ది.
ఏ ఇక్కడ మామ కట్టెలు ఎత్తుకొస్తుండు.
నా మొహం కూడా చూడు. ఇగో ఇక్కడ
చికెన్ కర్రీ.
వస్తుంది. కాలని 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 కాలని.
నేను కూడా తెంపుకుంటే అయిపోయేది.
రెండు బొమ్మలు పెడతారు, ఏం కాదు.
మనం కరిమాకు లేదు మనం
దాంట్లో కొంచెం వాటర్ వేసి ఇట్లా.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, దీంట్లో మస్తు వాటర్ వెళ్తుంది.
దాని మీదనే పెట్టాలి.
దీంట్లో వాటర్ తక్కువ వెళ్ళవు. అదే దాని అదే అదే పెట్టి దాంట్లో వాటర్ పోయి.
కూరలు వేసింది కరెక్ట్, బాగానే వేసింది, చాలా వేసింది, చాలా వేసింది. ఆహా ఆహా, ఆకులు వద్దానే, ఆకులు వద్దా?
నూనె మసాలా రకాడు గిన్ని రకాలు.
అట్లేం చేస్తున్నావు?
ఉండని.
ఆ? చెప్పమ్మా.
అదే
జరుగు బేటి. బ్లర్ బ్లర్. ఓ ఉంది.
చాలు. మధ్యలో పెద్దది మధ్యలో పెట్టు, అటు అటు.
ఇది తింటామా? ఇది మనం పెట్టి
పూజ అవుతుంది.
అగరబత్తి, దీపం.
కింద నీళ్ళు ఉన్నాయి.
పోయిచ్చినా పోసే.
ఏమా घाल दिन्छु ओमा घाल्नु चिकन मंटा खाल दिसे कोही।
దీపం ఏది?
ఇగో.
झाड कारे दुरेन काय ओटा करले।
ఒక చెంబు నీళ్ళు, చెంబు నీళ్ళు.
तू घाल काय म्हणला घाल.
వాటర్ పోసి తర్వాత కళ్ళు పోయాలి.
యాడి కాయ తప్పురతో క్షమించాడి సేన నాన్ మోటన్ సేన సావేశాడి పీడా పీడా దూర్ కయాడి సే సావేశాడి యా భవాని సాతే భవాని సావేశాడి.
देखे साडी दवाखाना न जाजू देखे साडी तू जाच कर.
దేకేసి ఆడి.
ఏమైంది మళ్ళా? అందరు ఫేస్
డ్రై క్లీనింగ్ ఇచ్చుకోగానే అది.
అందరి బొట్టు.
హాత్ జోడ్, హాత్ జోడ్.
హాత్ జోడ్, హాత్ జోడ్. Special food items.
అయ్యో.
ఏంది చెప్పే?
బాస్మతి బగారా రైస్.
బాస్మతి బగారా రైస్.
మటన్ కూర.
చికెన్.
ఇగో చికెన్, ఇగో ఈ చికెన్. చెట్ల కింద వెళ్ళినాం, చికెన్ వండినాం.
మటన్ వండినాం.
బగారా రైస్.
దావత్ చేసుకుంటున్నాం.
దావత్ చేసుకుంటున్నాం, పండుగ చేస్తున్నాం, తింటున్నాం హాయిగా. అలా.
కష్టపడి కట్ చేసిన సలాడ్.
బాగుంది. చేసుకొని తింటే బాగుంది.
టేస్ట్ బాగుంటుంది స్టవ్ మీద.
కట్టెల పొయ్యి పెట్టుకొని చేయాలి.
ఇప్పుడు కట్టెల పొయ్యి పెట్టుకొని చేయాలి అందరు.
వెంచర్లో పోయి చేసుకుంటారు వాళ్ళు.
జొమాటో వచ్చిందని చెప్పు. అమ్మవారి జొమాటో వచ్చి తీసుకుపోయింది. ఇప్పుడే చూసిరా మీరు కాలభైరవానికి జొమాటో అన్నాడు. స్విగ్గీ are Zomato ఇంకేమని అనుకోరు. పార్సల్ వెళ్ళిపోయింది అమ్మవారి దగ్గర.
आवडा कत्तडको मारो बा इच्छिनी घरे माई छोरी मो। मालूम है? हाँ। अब कसे नाही
అదే.